Hi friends, welcome to Biology for D S C intermediate first year botany ప్రశ్నలనిధి. ఈ పుస్తకంలో జీవ ప్రపంచం అధ్యాయం వన్లో జీవ ప్రపంచం ముఖ్యాంశాలను డిస్కస్ చేద్దాం. పెరుగుదల, ప్రత్యుత్పత్తి, పర్యావరణ పరిస్థితులను గుర్తించే సామర్థ్యం, దానికి తగిన అనుక్రియను చూపడం, జీవక్రియ, పునరుత్పత్తి సామర్థ్యం, స్వయం సంవిధానం, పరస్పర చర్య, లక్షణ వ్యక్తీకరణ మొదలైనవి జీవులకి ఉన్న కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు. జీవులకు ఉన్నటువంటి లక్షణాలు ఏంటి? పెరుగుదల, ప్రత్యుత్పత్తి, పర్యావరణ పరిస్థితులను గుర్తించే సామర్థ్యం, దానికి తగిన అనుక్రియను చూపడం, జీవక్రియ, పునరుత్పత్తి సామర్థ్యం, స్వయం సంవిధానం, పరస్పర చర్య, లక్షణ వ్యక్తీకరణ మొదలైనవి జీవులకు ఉన్న కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు. ఈస్ట్ హైడ్రా లాంటి నిమ్న తరగతి జీవులలో ప్రరోహాలు ఏర్పడతాయి. ఈస్ట్ హైడ్రా లాంటి నిమ్న తరగతి జీవులలో ప్రరోహాలు ఏర్పడతాయి. శిలీంధ్రాలు, తంతురూప శైవలాలు, నాచులు ప్రథమ తంతువు మొక్కలవడం ద్వారా సంఖ్యలో పెరుగుతాయి. శిలీంధ్రాలు, తంతురూప శైవలాలు, నాచులు వంటివి ప్రథమ తంతువు మొక్కలవడం ద్వారా, ఫ్రాగ్మెంటేషన్ ద్వారా సంఖ్యలో పెరుగుతాయి. జీవుల విశిష్ట లక్షణం జీవక్రియ. జీవుల యొక్క విశిష్ట లక్షణం జీవక్రియ. నిర్జీవ రాశులు జీవక్రియలను చూపించవు. నిర్జీవరాశులు జీవక్రియలను చూపించవు. అన్ని జీవరాశులు వాటి పరిసరాలకు అప్రమత్తంగా ఉంటాయి. దీనినే స్పృహ అంటారు. అన్ని జీవరాశులు వాటి పరిసరాలకి అప్రమత్తంగా ఉంటాయి. దీనినే స్పృహ అంటాం. నామీకరణ అంటే గుర్తించిన జీవికి శాస్త్రీయ నామాన్ని ఆపాదించడం. నామీకరణ అంటే ఏంటి? గుర్తించిన జీవికి శాస్త్రీయ నామాన్ని ఆపాదించడం. సేకరించిన జీవి పూర్తిగా కొత్తగా లేదా పూర్వం తెలిసి ఉన్నదా అనే విషయాన్ని నిర్ణయించడమే గుర్తింపు. సేకరించిన జీవి పూర్తిగా కొత్తదా కొత్తదా లేదా పూర్వం తెలిసి ఉన్నదా అనే విషయాన్ని నిర్ణయించడాన్ని ఏమంటాం? గుర్తింపు అంటాం. మొక్కల శాస్త్రీయ నామాలు అంతర్జాతీయ వృక్ష నామీకరణ నియమావళి ప్రకారం ఉంటాయి. మొక్కల శాస్త్రీయ నామాలు దేని ప్రకారం ఉంటాయి? అంతర్జాతీయ వృక్ష నామీకరణ నియమావళి ప్రకారం ఉంటాయి. International Code of Botanical Nomenclature I C B N నియమావళి ప్రకారంగా ఉంటాయి అన్నమాట. ప్రతి పేరుకి ప్రతి పేరుకి రెండు పదాలు ఉంటాయి. ప్రజాతి నామము, జాతి నామము. ఈ విధంగా రెండు పదాలతో కూడిన పేరు పెట్టే విధ పద్ధతినే ద్వినామ నామీకరణ అంటాం. నామీకరణ సార్వత్రిక నియమాలతో కొన్ని ఈ విధంగా ఉంటాయి. జీవశాస్త్ర నామాలు సాధారణంగా లాటిన్ భాషలో ఉండి ఇటాలిక్లలో రాయబడతాయి. వాటి ఆవిర్భావంతో సంబంధం లేకుండా ఈ పేర్లు లాటిన్ పదాలుగా లేదా లాటినీకరణం చేసిన పదాలుగా ఉంటాయి. జీవశాస్త్ర నామాలు సాధారణంగా లాటిన్ భాషలో ఉండి ఇటాలిక్లలో రాయబడతాయి. లాటిన్ భాషలో ఉంటాయి, ఇటాలిక్లలోనేమో రాయబడతాయి. వాటి ఆవిర్భావంతో సంబంధం లేకుండా ఈ పేర్లు లాటిన్ పదాలుగా లేదా లాటినీకరణం చేసిన పదాలుగా ఉంటాయి.
జీవశాస్త్ర నామంలోని మొదటి పదం ప్రజాతిని, రెండవది జాతి నామాన్ని తెలియజేస్తుంది. జీవశాస్త్ర నామం ఉంది కదా, ద్వినామ నామీకరణం, దానిలో మొదటి పదం ఏం తెలియజేస్తుంది? ప్రజాతి. రెండవది జాతి నామాన్ని తెలియజేస్తుంది. జీవశాస్త్ర నామంలోని రెండు పదాలను చేతిరాతతో రాసినప్పుడు వేరువేరుగా పేరు కింద గీత గీయాలి, లేదా ముద్రణలో అయితే వాటి లాటిన్ ఆవిర్భావాన్ని తెలియజేయడానికి ఇటాలిక్లలో సూచించాలి. ప్రజాతిని సూచించే మొదటి పదం పెద్ద అక్షరాలతోనూ, జాతి నామాన్ని సూచించే రెండవ పదం చిన్న అక్షరంతోనూ ప్రారంభమవుతుంది. ప్రజాతిని సూచించే మొదటి పదం పెద్ద అక్షరంతోనూ, జాతి నామాన్ని సూచించే రెండవ పదం చిన్న అక్షరంతోనూ ప్రారంభమవుతుంది. శాస్త్రీయ నామం చివర అంటే జాతి నామం తర్వాత ఆ జీవిని వర్ణించిన కర్త, వ్యక్తి లేదా శాస్త్రవేత్త పేరు క్లుప్తంగా ఉంటుంది. ఉదాహరణకి మాంజిఫెరా ఇండికా లిన్, దీన్ని మొదట వర్ణించిన వ్యక్తి లిన్నేయస్ అని తెలియజేస్తుంది. ఇక్కడ లిన్ అనేది ఏంటి? ఇక్కడ శాస్త్రీయ నామం చివర అంటే జాతి నామం తర్వాత ఆ జీవిని వర్ణించిన కర్త లేదా శాస్త్రవేత్త పేరు క్లుప్తంగా ఉంటుంది. ఉదాహరణ మాంజిఫెరా ఇండికా లిన్. ఒక నిర్దిష్టమైన క్రమాన్ని అనుసరించి సులువుగా పరిశీలించగల కొన్ని లక్షణాల ఆధారంగా జీవులను అనువైన సమూహాలుగా అమర్చే ప్రక్రియనే వర్గీకరణ అంటాం. ఒక నిర్దిష్టమైన క్రమాన్ని అనుసరించి సులువుగా పరిశీలించగల కొన్ని లక్షణాల ఆధారంగా జీవులను అనువైన సమూహాలుగా అమర్చే ప్రక్రియను ఏమంటాం? వర్గీకరణ అంటాం. లక్షణాల ఆధారంగా జీవులన్నింటినీ వివిధ ట్యాగ్జాలుగా వర్గీకరించే పద్ధతిని వర్గీకరణ శాస్త్రం అంటాం. లక్షణాల ఆధారంగా జీవులన్నింటినీ ఎలా వర్గీకరిస్తున్నాం? వివిధ ట్యాగ్జాలుగా వర్గీకరిస్తున్నాం. ఇలా ట్యాగ్జాలుగా వర్గీకరించే పద్ధతిని ఏమంటున్నాం? వర్గీకరణ శాస్త్రం అంటున్నాం. లాక్షణీకరణ, గుర్తింపు, వర్గీకరణ, నామీకరణ ప్రక్రియలు వర్గీకరణ శాస్త్రంలోని ప్రాథమిక అంశాలు. వర్గీకరణ శాస్త్రంలో ప్రాథమిక అంశాలు ఏంటి? లాక్షణీకరణ, గుర్తింపు, వర్గీకరణ, నామీకరణ ప్రక్రియలు వర్గీకరణ శాస్త్రంలోని ప్రాథమిక అంశాలు. వివిధ రకాల జీవులు, వాటి వైవిధ్యాలు, సంబంధ బాంధవ్యాల అధ్యయనాన్నే సిస్టమాటిక్స్ అంటాం. వివిధ రకాల జీవులు, వాటి వైవిధ్యాలు, సంబంధ బాంధవ్యాల అధ్యయనాన్ని ఏమంటాం? సిస్టమాటిక్స్ అంటాం. లిన్నేయస్ తన ప్రచురణ గ్రంథానికి సిస్టమా నేచురే అని పేరు వాడారు. లిన్నేయస్ తన యొక్క ప్రచురణ గ్రంథానికి సిస్టమా నేచురే అని పేరు వాడారు. నెక్స్ట్ వర్గీకరణ స్థాయిలు, రకాలను గురించి డిస్కస్ చేద్దాం. ట్యాగ్జాన్ వర్గీకరణ ప్రమాణాన్ని సూచిస్తుంది. ట్యాగ్జాన్ అనేది వర్గీకరణ ప్రమాణాన్ని సూచిస్తుంది. మౌలికమైన పోలికలను కలిగిన జీవుల సముదాయాన్ని జాతి అంటాం. మౌలికమైన పోలికలు కలిగిన జీవుల సముదాయాన్ని ఏమంటాము? జాతి అంటాం. వర్గీకరణలో కనిష్ట ప్రమాణాన్ని జాతి అంటారు. దగ్గర సంబంధాలు ఉన్న జాతుల సముదాయం ప్రజాతి. దగ్గర సంబంధాలున్న జాతులన్నీ ప్రజాతిలో ఉంటాయన్నమాట. వర్గీకరణలో తర్వాత ప్రమాణమైన ఒక కుటుంబం సన్నిహిత సంబంధం గల ప్రజాతుల సముదాయాలని కలిగి ఉంటుంది. వర్గీకరణలో తర్వాత ప్రమాణమైన ఒక కుటుంబం అనేది కుటుంబంలో ఏముంటాయి? సన్నిహిత సంబంధం గల ప్రజాతులు ఉంటాయి. కుటుంబంలో సన్నిహిత సంబంధం గల ప్రజాతి సముదాయాలు కలిగి ఉంటుంది. నెక్స్ట్ క్రమం. క్రమం ఉన్నత స్థాయికి చెందిన ప్రమాణం అవడం వలన తక్కువ లక్షణాలతో మాత్రమే సారూప్యత కలిగిన వేరు వేరు కుటుంబాలను కలిగి ఉంటుంది. క్రమం అనేది ఉన్నత స్థాయికి చెందిన ప్రమాణం అవడం వలన తక్కువ లక్షణాలతో మాత్రమే సారూప్యత కలిగిన వేరు వేరు కుటుంబాలను కలిగి ఉంటుంది. పోలికలు గల క్రమాలను కలిగిందే తరగతి. పోలికలు గల క్రమాలను కలిగిందే తరగతి. పోలికలు కలిగిన తరగతులను కలిపి మొక్కలలో ఒక విభాగం కింద చేరుస్తారు. వర్గీకరణ వ్యవస్థలో అత్యున్నత స్థాయి ప్రమాణం రాజ్యం. వర్గీకరణ వ్యవస్థలో అత్యున్నత ప్రమాణం ఏంటి? రాజ్యం. వివిధ విభాగాలకు చెందిన మొక్కలన్నింటినీ ఇందులో రాజ్యంలో చేరుస్తారు. మరొకసారి చూద్దాం. ట్యాక్సాన్ అనేది వర్గీకరణ ప్రమాణాన్ని సూచిస్తుంది. మౌలికమైన పోలికలను కలిగిన జీవుల సముదాయాన్ని ఏమంటాం? జాతి అంటాం. వర్గీకరణలో కనిష్ట ప్రమాణం ఏంటి? జాతి. దగ్గర సంబంధాలు ఉన్న జాతుల సముదాయమే ప్రజాతి. దగ్గర సంబంధాలు ఉన్న జాతులు ప్రజాతిలో ఉంటాయి. నెక్స్ట్ ఏంటి? ప్రజాతి తర్వాత కుటుంబం అన్నమాట. వర్గీకరణలో తరువాత ప్రమాణమైన కుటుంబంలో ఏముంటాయి? సన్నిహిత సంబంధం గల ప్రజాతుల సముదాయాల్ని కలిగి ఉంటుంది. నెక్స్ట్ ఏంటి? కుటుంబం తర్వాత క్రమం. క్రమంలో ఏముంటాయి? క్రమం ఉన్నత స్థాయికి చెందిన ప్రమాణం అవడం వలన తక్కువ లక్షణాలతో మాత్రమే సారూప్యత కలిగిన వేరు వేరు కుటుంబాలను కలిగి ఉంటుంది క్రమం. నెక్స్ట్ పోలికలు గల క్రమాలను కలిగినదే తరగతి. క్రమం క్రమం తర్వాత ఏంటి? తరగతి. పోలికలు గల క్రమాల్ని తరగతిలో ఉంటాయి. తరగతి తర్వాత ఏంటి? విభాగం అన్నమాట. పోలికలు కలిగిన తరగతులన్నీ విభాగం కింద చేరుస్తారు. వర్గీకరణ వ్యవస్థలో అత్యున్నత స్థాయి ప్రమాణం రాజ్యం. వివిధ విభాగాలకు చెందిన మొక్కలన్నింటినీ ఇందులో చేరుస్తారు. జాతి నుండి రాజ్యం వరకు వెళ్ళే కొద్దీ వివిధ వర్గాల మధ్య సమలక్షణాలు తగ్గుతూ ఉంటాయి. జాతి నుంచి రాజ్యం వరకు వెళ్ళే కొద్దీ వివిధ వర్గాల మధ్య ఈ సమలక్షణాలు సమలక్షణాలు అనేవి తగ్గుతూ ఉంటాయి. ట్యాక్సాన్ స్థాయి తక్కువైనప్పుడు దానిలోని జీవుల మధ్య పోలికలు ఎక్కువగా ఉంటాయి. జాతి నుంచి రాజ్యం వరకు వెళ్ళే కొద్దీ వివిధ వర్గాల మధ్య సమలక్షణాలు తగ్గుతూ ఉంటాయి. ట్యాక్సాన్ స్థాయి తక్కువైనప్పుడు దానిలోని జీవుల మధ్య పోలికలు ఎక్కువగా ఉంటాయి. ట్యాక్సాన్ స్థాయి తక్కువ అవ్వడం అంటే ఏంటి అంటే జాతి అనమాట. ఉదాహరణ ట్యాక్సాన్ స్థాయి తక్కువ కనిష్టం అనుకున్నాం కదా ఇక్కడ జాతని. అదే ట్యాక్సాన్ స్థాయి తక్కువ ఉన్నప్పుడు దానిలోని జీవుల మధ్య పోలికలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ప్రమాణ స్థాయి పెరిగే కొద్దీ అదే స్థాయిలో ఇతర వర్గాలతో వాటికి గల పోలికలను నిర్ధారించడం కష్టమవుతుంది. ప్రమాణ స్థాయి పెరిగే కొద్దీ అంటే ఇక్కడ మనం రాజ్యం ఉందనుకో, అదే స్థాయిలో గల ఇతర వర్గాలతోటి వాటి యొక్క పోలికలను నిర్ధారించడం అనేది కష్టమవుతుంది. ప్రమాణ స్థాయి పెరిగే కొద్దీ అదే స్థాయిలో గల ఇతర వర్గాలతో వాటికి గల పోలికలను నిర్ధారించడం కష్టమవుతుంది. నెక్స్ట్ జీవులు వాటి వర్గీకరణ ప్రమాణాలను గురించి డిస్కస్ చేద్దాం. మనిషి మనిషి యొక్క శాస్త్రీయనామం హోమోసెపియన్స్. మనిషి యొక్క శాస్త్రీయనామం హోమోసెపియన్స్. మనిషి యొక్క ప్రజాతి హోమో.
మనిషి యొక్క కుటుంబం హోమోనిడే. మనిషి యొక్క కుటుంబం ఏంటి? హోమోనిడే. మనిషి యొక్క క్రమం ప్రైమేట్స్. మనిషి యొక్క క్రమం ఏంటి? ప్రైమేట్స్. మనిషి యొక్క తరగతి క్షీరదాలు. మనిషి యొక్క తరగతి క్షీరదాలు. మనిషి యొక్క ఫైలం లేదా విభాగము కార్డేటా. మనిషి యొక్క ఫైలం లేదా విభాగం ఏంటి? కార్డేటా. నెక్స్ట్ ఈగ. ఈగ యొక్క శాస్త్రీయనామం మస్కా డొమెస్టికా. ఈగ యొక్క ప్రజాతి మస్కా. ఈగ యొక్క కుటుంబం మస్కిడే మస్కిడే. ఈగ యొక్క క్రమం డిప్టెరా. ఈగ యొక్క క్రమం ఏంటి? డిప్టెరా. ఈగ యొక్క తరగతి ఇన్సెక్టా. ఈగ యొక్క ఫైలం లేదా విభాగం ఏంటి? ఆర్థ్రోపోడా. మామిడి. మామిడి యొక్క శాస్త్రీయనామం మాంజిఫెరా ఇండికా. ప్రజాతి మాంజిఫెరా. కుటుంబం అనకార్డియేసి. మాంజిఫెరా ఇండికా అంటే మామిడి యొక్క కుటుంబం ఏంటి? అనకార్డియేసి. మాంజిఫెరా అంటే మామిడి యొక్క క్రమం ఏంటి? సాపిండేలిస్. మామిడి యొక్క క్రమం ఏంటి? సాపిండేలిస్. మామిడి యొక్క తరగతి ద్విదళ బీజాలు. మామిడి యొక్క ఫైలం లేదా విభాగము స్పెర్మటోఫైటా. నెక్స్ట్ గోధుమ. గోధుమ యొక్క శాస్త్రీయ నామం ట్రిటికం వల్గేర్. గోధుమ యొక్క ప్రజాతి ట్రిటికం. గోధుమ యొక్క ప్రజాతి ఏంటి? ట్రిటికం. గోధుమ యొక్క కుటుంబం పోయేసి. గోధుమ యొక్క క్రమం పోయేలిస్. గోధుమ యొక్క క్రమం ఏంటి? పోయేలిస్. గోధుమ యొక్క తరగతి ఏకదళ బీజాలు. గోధుమ యొక్క ఫైలం లేదా విభాగం ఏంటి? స్పెర్మటోఫైటా. నెక్స్ట్ వర్గీకరణ సహాయకాలను గురించి డిస్కస్ చేద్దాం. హెర్బేరియం. వర్గీకరణ సహాయకాల్లో మొదటిది ఏంటి? హెర్బేరియం. సేకరించిన వృక్ష నమూనాలను ఆరబెట్టి ప్రెస్ చేసి షీట్లపై భద్రపరిచే ప్రదేశాన్ని హెర్బేరియం అంటాం. సేకరించిన వృక్ష నమూనాలను ఆరబెట్టి ప్రెస్ చేసి షీట్లపై భద్రపరిచే ప్రదేశాన్ని హెర్బేరియం అంటాం. వర్గీకరణ అధ్యయనాలలో హెర్బేరియం శీఘ్ర సంప్రదింపు వ్యవస్థగా పనిచేస్తుంది. వర్గీకరణ అధ్యయనాలలో హెర్బేరియం అనేది శీఘ్ర సంప్రదింపు వ్యవస్థగా పనిచేస్తుంది. నెక్స్ట్ పాయింట్, డిజిటల్ హెర్బేరియంలో హెర్బేరియం నమూనాల డిజిటల్ ప్రతిబింబాలు వాటికి సంబంధించిన సమాచారం భద్రపరచబడుతుంది. దీనిని అంతర్జాలంలో విస్తృత వినియోగం కోసం ప్రచురిస్తారు. డిజిటల్ హెర్బేరియం ఏంటి? హెర్బేరియం నమూనాల డిజిటల్ ప్రతిబింబాలు ఉంటాయి. దీనిలో వాటికి సంబంధించిన సమాచారం భద్రపరచబడుతుంది. దీనిని అంతర్జాలంలో విస్తృత వినియోగం కోసం ప్రచురిస్తారు. నెక్స్ట్ వృక్షశాస్త్ర ఉద్యానవనాలు. దీనిలో ఏముంటాయి? వీటిలో సజీవమైన మొక్కలు నమూనాలుగా ఉంటాయి. సజీవమైన మొక్కలు నమూనాలుగా కలిగిన వర్గీకరణ సహాయకం అని అని అడిగితే మనం ఏం ఆన్సర్ పెట్టాలి? వృక్షశాస్త్ర ఉద్యానవనాలని పెట్టాలి. మొక్కలను తేలికగా గుర్తించడం కోసం వృక్ష జాతులను తోటలలో పెంచుతారు. ప్రతి మొక్కకి శాస్త్రీయనామం లేదా కుటుంబంతో కూడిన గుర్తింపు చీటి అనేది ఉంటుంది. వృక్షశాస్త్ర ఉద్యానవనాలలో మొక్కలు తేలికగా గుర్తించడం కోసం వృక్ష జాతులను తోటలలో పెంచుతారు. ప్రతి మొక్కకి శాస్త్రీయ నామం లేదా కుటుంబంతో కూడిన గుర్తింపు చీటి ఉంటుంది. నెక్స్ట్ ఏంటి? మ్యూజియం. మ్యూజియంలో భద్రపరిచిన వృక్ష జంతు నమూనాల సేకరణలు అధ్యయనానికి సంప్రదింపులకి తోడ్పడుతుంది. మ్యూజియం అనేది భద్రపరిచిన వృక్ష జంతు నమూనాల సేకరణలు అధ్యయనానికి సంబంధించి అధ్యయనానికి సంప్రదింపులకి తోడ్పడుతుంది అనమాట మ్యూజియం. నెక్స్ట్ ఏంటి? కీ. వివిధ రకాల మొక్కలు జంతువుల మధ్య ఉన్న పోలికలు వ్యత్యాసాల ఆధారంగా వాటి గుర్తింపుకు తోడ్పడే మరొక వర్గీకరణ సహాయకమే కీ. వివిధ రకాలైన మొక్కలు జంతువుల మధ్య ఉన్న పోలికలు వ్యత్యాసాల ఆధారంగా వాటి గుర్తింపుకు తోడ్పడే మరొక వర్గీకరణ సహాయకమేంటి? కీ. కీలు సాధారణంగా కప్లెట్ అనబడే జంట జంటలుగా ఉన్న విభిన్న లక్షణాలపై ఆధారపడి ఉంటాయి. కీలు సాధారణంగా కప్లెట్ అనబడే జంటలుగా ఉన్న విభిన్న లక్షణాలపై ఆధారపడి ఉంటాయి. ఇది రెండు వ్యతిరేక లక్షణాలలో ఒకదాన్ని ఎంపిక చేసే అవకాశాన్ని అందిస్తుంది. దీని ఫలితంగా జంట లక్షణాలలో ఒకదాన్ని అంగీకరించడం, రెండవ దాన్ని విడిచిపెట్టడం జరుగుతుంది. కీల్లో ఏముంటుంది? సాధారణంగా కప్లెట్ అనబడే జంటలుగా ఉన్న విభిన్న లక్షణాలపైన ఆధారపడి ఉంటుంది అన్నమాట కీ. ఇది రెండు వ్యతిరేక లక్షణాల్లో ఒకదాన్ని ఎంపిక చేసుకునే అవకాశాన్ని ఇస్తుంది కప్లెట్ అనేది. దీని ఫలితంగా జంట లక్షణాలలో ఒకదాన్ని అంగీకరించడం, రెండో దాన్ని మనం విడిచిపెట్టడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ కీలోని ప్రతి వ్యాఖ్యని లీడ్ అంటారు. కీలోని ప్రతి వ్యాఖ్యని ఏమంటాం? లీడ్ అని అంటాం. నెక్స్ట్ వివిధ వర్గీకరణ ప్రమాణాలైన కుటుంబము, ప్రజాతి, జాతులకు వేరువేరు వర్గీకరణ కీలు అవసరం. వివిధ వర్గీకరణ ప్రమాణాలైన కుటుంబము, ప్రజాతి, జాతులకు వేరు వేరు వర్గీకరణ కీలు అనేవి కావాలన్నమాట. అంటే కుటుంబానికి ఒక కీ, ప్రజాతికి ఒక కీ, జాతులకి ఒక కీ అవసరం. కీలకు సాధారణంగా విశ్లేషణ స్వభావం ఉంటుంది. కీలకు సాధారణంగా విశ్లేషణ స్వభావం ఉంటుంది. నెక్స్ట్ ఏంటి? ఫ్లోరా. ఒక నిర్దిష్ట ప్రదేశంలోని మొక్కల ఆవాసము, వితరణను గురించిన ఖచ్చితమైన సమాచారం ఫ్లోరాలలో నిక్షిప్తమై ఉంటుంది. ఒక నిర్దిష్ట ప్రదేశంలోని మొక్కల ఆవాసము, వితరణను గురించిన ఖచ్చితమైన సమాచారం ఫ్లోరాలలో నిక్షిప్తమై ఉంటుంది. ఇవి ఒక నిర్దేశిత ప్రాంతంలో పెరిగే వృక్ష జాతుల విషయ సూచికను అందజేస్తాయి. అంటే ఇండెక్స్ అనమాట. ఫ్లోరా ఏంటి? ఒక నిర్దిష్ట ప్రదేశంలోని మొక్కల ఆవాసము, వితరణను గురించిన ఖచ్చితమైన సమాచారం ఈ ఫ్లోరాలలో నిక్షిప్తమై ఉంటుంది. ఇది ఒక నిర్దేశిత ప్రాంతంలో పెరిగే వృక్ష జాతులు విషయ సూచికను అందిస్తాయి ఫ్లోరా. నెక్స్ట్ మాన్యువల్. ఇవి ఒక ప్రదేశంలోని జాతుల పేర్లను గుర్తించడానికి తోడ్పడే సమాచారాన్ని అందిస్తాయి. మాన్యువల్ అనేవి ఒక ప్రదేశంలోని జాతుల పేర్లను గుర్తించడానికి తోడ్పడే సమాచారాన్ని అందిస్తాయి. ఒక ప్రదేశంలోని జాతుల పేర్లను గుర్తించడానికి తోడ్పడే సమాచారాన్ని మాన్యువల్లు అందిస్తాయి. నెక్స్ట్ ఏంటి? మోనోగ్రాఫ్లు.
వీటిలో ఏదో ఒక వర్గానికి చెందిన, అంటే మోనో అంటే ఏంటి, ఒకటే కదా, ఒక వర్గానికి చెందిన సమాచారం మాత్రమే మోనోగ్రాఫ్లో ఉంటుంది. నెక్స్ట్ ప్రఖ్యాతి చెందిన వృక్షశాస్త్ర ఉద్యానవనాలు వాటి స్థానాలను గురించి డిస్కస్ చేద్దాం. Royal botanical garden R B G Kew ఎక్కడుంది? ఇది ఇంగ్లాండ్లో ఉంది, క్యూ వద్ద ఉంది. ఇది అతిపెద్ద హెర్బేరియంని కలిగి మొక్కలను గుర్తించడానికి తోడ్పడే అంతర్జాతీయ కేంద్రంగా వ్యవహరిస్తుంది. రాయల్ బొటానికల్ గార్డెన్ ఆర్బీజీ అనేది ఇంగ్లాండ్లో ఉంది. రాయల్ బొటానికల్ గార్డెన్ క్యూ వద్ద ఉంది. ఇది అంటే ఇక్కడ మనం ఎలా గుర్తుపెట్టుకోవచ్చు, రాయల్ రాయల్ అని ఉందంటే ఇక్కడ రాయల్ అంటే రాజుగారు అని గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ క్వీన్ అనమాట. క్యూ క్యూ అంటే ఏంటి, క్వీన్. రాయల్ ఎప్పుడు వచ్చారో క్వీన్ కూడా వస్తుంది అనమాట. రాయల్ బొటానికల్ గార్డెన్ క్వీన్, ఇది అతి క్వీన్ అంటే క్యూ అనమాట. క్యూ ఇంగ్లాండ్లో ఉంది. అది ఇది అతిపెద్ద హెర్బేరియంని కలిగి మొక్కలను గుర్తించడానికి తోడ్పడే అంతర్జాతీయ కేంద్రంగా వ్యవహరిస్తుంది. Next Indian botanical garden. Indian botanical garden ఎక్కడుంది? ఔరా, ఔరా ఇండియాలో ఉంది. నేషనల్ బొటానికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ లక్నోలో ఉంది. National institute botanical research institute Lucknow ఇండియాలో ఉంది.